ఒకే ఒక్క ప్రెస్ మీట్, కానీ దాని ప్రభావం ఏపీ పాలిటిక్స్లో ఒక రకమైన తుఫాననే చెప్పాలి. ఈ ఒక్క సంఘటన ప్రజల్లో మూడు రకాల రియాక్షన్స్కి ఎలా దారితీసిందో గెలి ఈరోజు విశ్లేషణలో చూద్దాం.
అవును, మనం మాట్లాడుకుంటున్నది ఆ ప్రెస్ మీట్ గురించే. చూడండి, ఈ ఒక్క ఈవెంట్ రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీయడమే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ప్రజలను మూడు గ్రూపులుగా విడదీసింది. అసలు ఏంటా మూడు రియాక్షన్స్ చూద్దాం.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ ప్రెస్ మీట్ మీద అందరి రియాక్షన్ ఒకేలా లేదు. చాలా స్పష్టంగా మూడు డిఫరెంట్, ఇంకా చెప్పాలంటే మూడు చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ బయటకొచ్చాయి. సరే, మరి అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
ఇక మొదటి రియాక్షన్, ఇది పూర్తిగా ఆగ్రహానికి సంబంధించింది. మరి ఇంత కోపం ఎందుకొచ్చింది? దానికి కారణం అత్యంత పవిత్రంగా భావించే తిరుమల వెంకన్నపై చేసిన కొన్ని కామెంట్స్. అవి భక్తుల మనోభావాలను చాలా గట్టిగా దెబ్బతీశాయని చెప్పాలి.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉంది. జనాలు కేవలం ఏం మాట్లాడారు అని మాత్రమే ఫీలవ్వలేదు. అసలు ఎలా మాట్లాడారు, ఆ టోన్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి అనేది కూడా చాలామందిని బాగా ఇబ్బంది పెట్టింది. మన సోర్స్ ప్రకారం ఆ కామెడీ స్టైల్లో మాట్లాడటమే చాలామంది భక్తులకు అస్సలు నచ్చలేదు.
ఇక ఈ ఒక్క మాట, ఇదే మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ అయిపోయింది. ఒక చిన్న చోరీ, ఒక చిన్న చోరీ. తిరుమలలోని పరకామణిలో జరిగిన ఆ క్యాష్ దొంగతనం కేసు గురించి మాట్లాడుతూ దాన్ని నవ్వుతూ ఇలా అనడం చాలామందికి ఎలా అనిపించిందంటే, ఇంత సీరియస్ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసిపారేస్తున్నారేంటి అని.
కేవలం చిన్న చోరీ అని సింపుల్గా అనేయడం జనాలకు ఎక్కలేదు. ఎందుకంటే వాళ్ల మైండ్లో చాలా ప్రశ్నలున్నాయి. అవేంటంటే, ఒక మామూలు జూనియర్ ఉద్యోగికి వందల కోట్ల ఆస్తులు ఎలా సాధ్యం? ఆ పట్టుబడిన 150 కోట్ల ఇల్లీగల్ ఆస్తులు ఏమయ్యాయి? అసలు హైకోర్టు ఆల్రెడీ క్లోజ్ చేసిన కేసును మళ్లీ ఎందుకు ఓపెన్ చేశారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా విషయాన్ని సింపుల్గా కొట్టిపారేయడంపైనే జనాల కోపమంతా.
సరే, ఇక రెండో రియాక్షన్కొద్దాం. ఇది రాజధాని ఇష్యూకి సంబంధించింది. దీన్ని క్రిటిక్స్ సింపుల్ యూటర్న్ అనట్లేదు. వాళ్లు దీనికి ఒక కొత్త పేరు పెట్టారు, అదే జేటర్న్. అసలు ఆ పేరెందుకు పెట్టారో చూద్దాం.
ఒకప్పుడు చూడండి, మూడు రాజధానులు, మూడు రాజధానులు అని ఎంత గట్టిగా చెప్పారో. కానీ ఇప్పుడు అదే క్వశ్చన్ అడిగితే మాత్రం టాపిక్ డైవర్ట్ చేసి అక్కడ్నుంచి వాకౌట్ చేయడం, ఇది చాలామందిని కన్ఫ్యూజ్ చేసింది. ఈ ముందు చెప్పిన దానికి ఇప్పుడు చేస్తున్న దానికి మధ్యున్న తేడానే ఈ రెండో రియాక్షన్కి అసలు కారణం.
అందుకే ఈ సంఘటన తర్వాత పాలిటిక్స్లో ఒక కొత్త పదం ఫేమస్ అయిపోయింది. అదే జేటర్న్. విమర్శకులేమంటున్నారంటే, ఇది మామూలు యూటర్న్ కాదు, ఇది ఒక జగన్ స్టైల్ యూటర్న్ అని. అందుకే దానికి ఆ పేరు పెట్టారు.
ఇక మూడో రియాక్షన్, ఇది బహుశా అన్నిటికంటే పర్సనల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బాధ, ఈ ఆవేదన బయట వాళ్ల నుంచి రాలేదు. అది వచ్చింది వాళ్ల సొంత సపోర్టర్స్ నుంచే.
ఈ సపోర్టర్స్ ఫ్రస్ట్రేషన్కి, అలసటకి ఒక సైకిల్ కారణమవుతోంది. అదేంటంటే, ఫస్ట్ ఒక కాంట్రవర్షియల్ కామెంట్ వస్తుంది. వెంటనే సోషల్ మీడియాలో ట్రోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత పార్టీ లీడర్స్ అందరూ డిఫెన్స్లో పడిపోతారు. దాన్ని కవర్ చేయడానికి నానా తిప్పలు పడతారు. ఈ రిపీట్ అవుతున్న ప్యాటర్న్ వాళ్ళని బాగా నిరాశపరుస్తోందట. ఈ మాటలు చూడండి, ఇవి చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇవి ఆపోజిషన్ వాళ్లవి కాదు, సొంత మద్దతుదారుల నుంచి వచ్చిన మాటలు. వాళ్ళు ఏమంటున్నారంటే, అన్నా దయచేసి బెంగళూరులోనే ఉండు, పాలిటిక్స్ మేం చూసుకుంటాం, నీ మాటలతో మమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టొద్దు అని, మమ్మల్ని కష్టాల్లో పడేయొద్దు అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఆందోళనగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, సొంత సపోర్టర్సే తమ లీడర్ని దయచేసి బయటికి రావద్దు, లైవ్లివ్వద్దు అని అడగడం ఎంత విచిత్రం. ఇదే సెంటిమెంట్ ఆన్లైన్లో విపరీతంగా వైరలైంది. ఓకే, ఇప్పుడు దాకా మనం మూడు రకాల రియాక్షన్స్ చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి అసలు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నుంచి వచ్చిన ఫైనల్ క్రిటిసిజం ఏంటి, దాని సారాంశమేంటో ఒకసారి చూద్దాం.
సో అసలు పాయింట్ ఇదే. ఈ ప్రెస్ మీట్ తర్వాత సపోర్టర్స్కి ఒక పెద్ద భారం మీద పడింది. వాళ్ళిప్పుడు వెంకన్న లాంటి ఎమోషనల్, రిలీజియస్ టాపిక్స్ని డీల్ చేయాలి. మూడు రాజధానుల లాంటి నెరవేర్చని ప్రామిసెస్ని డిఫెండ్ చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా వచ్చిన ప్రతి మాటకి ఒక కవర్ డ్రైవ్ ఆడుతూ ఉండాలి. ఇదంతా వాళ్ళకొక బర్డెన్లా ఫీలవుతున్నారు.
ఫైనల్గా మన సోర్స్ చెప్పిన ఒక షార్ప్ కన్క్లూజన్ ఇది. ఆ ప్రెస్ మీట్ సీరియస్ డిస్కషన్ కోసం మాటలు ఇవ్వలేదు, కేవలం ట్రోల్ మెటీరియల్ మాత్రమే ఇచ్చింది అని. అయితే ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. అదేంటంటే, ఈ కామెంట్స్ అన్నీ ఒక పక్కా పొలిటికల్ స్ట్రాటజీనా, లేకపోతే జస్ట్ అలా మాట జారడమా, అదుపు లేని మాటలా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిందే.